అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మధురం మధురం, రచన ముళ్ళపూడి వెంకటరమణ గారు. మరి కథలోకి వెళ్దామా? బాల్కనీలో కూర్చుని పేపర్ చదువుతూ మధ్యలో ఏదో గుర్తుకొచ్చినట్టుగా కాఫీ అని అరిచాడు రామం. ఆ అరుపుకు సమాధానంగా పక్కనే గాజుల శబ్దం వినిపించడంతో పేపర్ పక్కన పెట్టాడు. పక్కనే కుర్చీలో కూర్చొనుంది సీత. సీత కట్టుకున్న కొత్త చీర రంగు ఎరుపు. సన్నగా పొడుగ్గా నాజుగ్గా ఉన్న సీత వేళ్లకి పండిన గోరింటాకు ఎరుపే. అంతకు కొంచెంసేపు ముందు ఆ వేళ్ల చివర్ల నుంచి సీత తెల్లని నుదుటి మీదకు చేరిన బొట్టు కూడా ఎరుపే. ఈ ఎరుపులన్నీ ఒక ఎరుపుల అన్నట్టు నవ్వుతున్న సీత పెదవుల ఎరుపు ఎరువు తెచ్చుకోని ఎరుపు. తలంటుకున్న సీతని, నవ్వుతున్న సీత పెదవుల్ని చూస్తూ ఉండిపోయాడు రామం, కాఫీ సంగతి మర్చిపోయి. సరిగ్గా అప్పుడే మీ ఇద్దరికీ హ్యాపీ మ్యారేజ్ డే అంటూ బాల్కనీలోకి వచ్చారు బాబు పాప. ఇద్దరి చేతుల్లోనూ చెరో కాఫీ కప్పు ఉన్నాయి. అరే, ఈరోజు కాఫీ మీరు కలిపి తీసుకొచ్చారా, ఎంత ఆనందం అంటూ పాప చేతిలోని కాఫీ కప్పు అందుకోబోయాడు రామం. ఇది అమ్మది, తమ్ముడు దగ్గరున్నది నీది అంటూ తన చేతిలోని కప్పుని సీతకు అందించింది పాప. తేడా ఏమిటి అంటూ బాబు దగ్గర కప్పు తీసుకుని ఒక గొక్క కాఫీ తాగి గట్టిగా నవ్వేస్తూ, సీత, వీళ్ళ కాఫీ కలపడం సరిగ్గా నేర్పించలేదు నువ్వు, పంచదార వేయలేదు చూడు అని అన్నాడు. తన కప్పులోంచి ఒక గుక్క తాగిన సీత, లేదే నా కాఫీలో పంచదారుందే అని రామంతో అని, చాలా బాగా చేశారు కాఫీ అని పిల్లలతో అంది. అమ్మ కాఫీలో పంచదార వేసి నా దాంట్లో వేయటం మర్చిపోయారేమిట్రా అన్నాడు ముచ్చటగా వాళ్ళనే చూస్తూ రామం. మేం వేయటం మర్చిపోవటం కాదు, అమ్మే ఇన్నాళ్ళు వేయకుండా ఉండటం మర్చిపోతోంది. అందుకే ఈరోజు అమ్మను మానేయమని నీ కాఫీ మేమే చేశాం అంది పాప. నేనేం మర్చిపోవటం లేదు, ప్రతిరోజు నేను వేయననే అంటున్నాను, మీ నాన్నే నా మాట వినటం లేదు అంది సీత. అందుకనే నాన్నకు కాఫీ ఇంకా నువ్వివ్వద్దు, మేమే ఇస్తాం. ఒక్క కాఫీయే కాదు, నాన్న ఏం తినాలో ఏం తినకూడదో అంతా మేమే చూస్తాం అన్నాడు బాబు. ఎందుకలా అన్నాడు రామం ఏం జరుగుతుందో అర్థం కానట్టుగా. నీకు డయాబెటీస్ ఉంది కదా అందుకు అన్నాడు బాబు. అదే డాక్టరు బార్డర్ లైన్ అని అన్నాళ్లే, అంటే ఉన్నట్టు కాదు అన్నాడు రామం. అంటే లేదని కూడా కాదు కదా, డయాబెటీస్ ఉంటే తిండి జాగ్రత్తగా తినాలని అంటున్నారు. అందుకే ఈ రోజు నుంచి నువ్వేం తినాలో ఏం తినకూడదో అంతా మేమే చూసుకుంటాం అంది పాప. ఈరోజు మా పెళ్లి రోజు కదా, ఈ ఒక్కరోజు వదిలేయండి. ఈరోజు హాయిగా అన్నీ తినివ్వండి, రేపటి నుంచి ఇంకా తీపి ముట్టుకోను, సరేనా అన్నాడు రామం. రేపటి నుంచి కాదు, ఈ రోజు నుంచే. అసలు మాట్లాడితే ఇప్పటి నుంచే. మంచి పని చేయటం మొదలు పెట్టడానికి మీ పెళ్లి రోజే మంచి రోజు, సరేనా అన్నాడు బాబు. మీకో సంగతి చెప్పనా? గత 15 ఏళ్లుగా ప్రతి పెళ్లి రోజు స్వీట్లు, కేకులు, ఐస్ క్రీములు తినకుండా ఉండలేదు నేను. అవన్నీ ఈసారి మానేస్తే ఎలా? మానద్దు అమ్మా, మేము తింటాం, నువ్వు చూడు, అంతేకాని తింటాను అని మాత్రం అనకు. నాకెప్పుడన్నా రొంప చేస్తే ఐస్ క్రీం మానేయమ్మా అని నువ్వు చెప్పవు, అలాగే ఇది కూడా అంది పాప. నేను పంటి నొప్పని అన్నప్పుడు నాకు చాక్లెట్లు తినకూడదని చెప్పలేదు నువ్వు అన్నాడు బాబు. సీత, ఏమిటి దారుణం, నువ్వైనా చెప్పు వాళ్ళకి అన్నాడు రాము. సీత నవ్వు ఆపుకుంటూ పిల్లలతో, స్వీట్ తిననీయకపోతే పోని, ఈ ఒక్కరోజుకి కాఫీలో ఇంత వేశామో లేదో అన్నట్టుగా కొంచెం పంచదారేసి ఇవ్వండి అని అంటుంటే, అమ్మా అన్నీ తెలిసి నువ్వే ఇలా అంటే ఎలా? అసలు నీ వల్లే నాన్నకు తీపి మానటం అవ్వట్లేదు, నువ్వే పెట్టేస్తూ ఉంటావు. ఈ రోజు నుంచి నాన్న తినకుండా ఉండాలి అంటే ఇవ్వకుండా నిన్ను చూడాలి అన్నాడు బాబు. తమ్ముడు, నాన్న తినకుండా నువ్వు చూడు, అమ్మ ఇయ్యకుండా నేను చూస్తాను అంది పాప. ఇది చాలా అన్యాయం, నేను చెప్పేది వినండి. పెళ్ళైన మొదటి సంవత్సరం మేము కాకినాడలో ఉన్నాం. అక్కడ కోటయ్య కాజా దొరుకుతుంది. దాని ఫార్ములా ఏమిటో తెలియదు కానీ తింటూ ఉంటే లోపల నుంచి రసం నోట్లోకి వస్తుంది. దాన్ని తినటం కూడా ఒక కళ. సరిగ్గా తినలేకపోతే ఒంటి మీద కారిపోతుంది. ఆ రోజు మీ అమ్మ కొత్త చీర మీదకి అలాగే కారింది, గుర్తుందా సీత అని అడిగాడు రామం. నా చీర మీద పట్టం నిజమే కానీ నేను తింటూ ఉండగా కారి కాదు, నేను బాగానే తిన్నాను, మీరు తింటూ ఉండగానే నా చీర మీద పడింది అంది సీత. నేను తింటూ ఉంటే నీ చీర మీద ఎలా పడిందబ్బా అన్నాడు రామం. ఆ సరదా సన్నివేశాన్ని ఊహించుకుంటూ దాన్ని సీత మాటల్లో వినాలని ఊవిళ్ళూరుతూ, ఎలాగంటే అప్పుడు మీరు అని చెప్పటం మొదలెట్టి పక్కన పిల్లలున్నారని చూసి టక్కన ఆపేసింది. సీత ఎందుకు ఆపేసిందో అర్థమైనట్టుగా రామం, ఆ తర్వాత సంవత్సరం మేము బందర్లో ఉన్నాం. తర్వాత సంవత్సరం అక్కడ మంచి బందర్ లడ్డు దొరుకుతుంది, దాని రుచే రుచి అని అన్నాడు. ఆ రుచి తన నోట్లో ఇప్పటికీ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ. ఆ తర్వాత సంవత్సరం ఎక్కడున్నారు, ఏం తిన్నారు అని పాప వైపు కొంటెగా చూస్తూ అడిగాడు బాబు. సీతనే చూస్తున్న రామానికి బాబు అడగటమే వినిపించింది కానీ, వాడి కొంటె నవ్వు కనిపించలేదు. ఎక్కడున్నాం సీత అని సీరియస్గా సీతను అడిగాడు. సీత రామానికి సమాధానం చెప్పకుండా పిల్లల వైపు నవ్వుతూ చూసింది. రామం అప్పుడు వాళ్ళని చూశాడు. వాళ్ళు ముగ్గురు నవ్వుతూ ఉండడం చూసి, మీరేం అలా నవ్వక్కర్లేదు, తీపి తినకుండా నేను ఉండగలను. ఈ క్షణం నుంచి నేను ఇంకా తీపి తినను. ఇదిగో ఈ పంచదార లేని కాఫీ ఎలా తాగేస్తున్నానో చూడండి అని కాఫీ ఒక్క గుక్కలో తాగేశాడు రామం. తాగేసిన రామం మొహంలో రంగులు మారాయి. ఆ మొహంలో ఉన్న భావం ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. పిల్లల మొహాల్లో ఆనందం కనిపించింది. అంతేకాదు, రామం అంటే గౌరవం పెరిగినట్టు అనిపించింది. సీత మొహంలో మాత్రం ఒక్క క్షణం నవ్వు మాయమై బాధ కనిపించినట్లయింది. అది ఒక్క క్షణం మాత్రమే. ఆ బాధ రామం కంట్లో పడింది. అది రామానికి ఆనందాన్నే కలిగించింది. ఇంకా ఆ రోజంతా అలాగే గడిచిపోయింది. ఇంట్లో సీత చేసిన స్వీట్లని రామానికి పెట్టనివ్వలేదు పిల్లలు. పులుసుని బెల్లం వేయకుండా కొంత విడిగా తీయించి అదే రామానికి వేయించారు. సాయంత్రం హోటల్లో రామం చూస్తూ ఉండగానే ఐస్ క్రీములు తినేశారు పిల్లలిద్దరూ. నాది బాగుందంటే నాది బాగుందనుకుంటూ. రామాన్ని సీతని ఎక్కడా విడిగా ఉండనివ్వలేదు. ఎక్కడ సీత తమకు తెలియకుండా రామానికి ఏదో ఒక తీపి పదార్థం ఇచ్చేస్తుందోనని. సీత అలాంటి ప్రయత్నం ఏమీ చేయలేదు. అది రామానికి కష్టంగా అనిపించింది. చిన్నపిల్లలు అర్థం చేసుకోకపోతే పాయ్, తనని సీత కూడా అర్థం చేసుకోవట్లేదని బాధ కలిగింది. దాంతో ఉక్రోషం వచ్చింది. 9 అవ్వకుండా మంచం ఎక్కేసి పడుకున్నాడు, తలనొప్పిగా ఉందని. రామం పక్కనే పడుకుని పిల్లలు ఆ రోజు జరిగిన విషయాలు నవ్వుకుంటూ చెప్పుకుంటున్నారు. అందులో వాళ్ళు ఆ రోజు తిన్న స్వీట్లు, ఐస్ క్రీముల గురించే కాక రామాన్ని తినకుండా ఎలా ఆపగలిగారో కూడా ఉంది. రామం వింటూనే నిద్ర నటించాడు. పిల్లల్ని పడుకోమని సీత చెప్తూనే ఉంది. అయితే వాళ్ళ ఉత్సాహంలో వాళ్ళుండి బాగా ఆలస్యంగా పడుకున్నారు. పడుకోబోతూ కూడా నాన్నకు స్వీట్లు పెట్టద్దు అని సీతతో చెప్పి పడుకున్నారు వాళ్ళు. వాళ్ళు నిద్రపోయారని నిర్ధారించుకున్నాక రామం పక్కకొచ్చింది సీత. సీత రావటం తెలిసింది రామానికి. అయినా కళ్ళు మూసుకుని అలాగే పడుకునున్నాడు రామం. కోపమా అని అడిగింది సీత మంచం పక్కనే నేల మీద కూర్చుని రామం మీద చెయ్యి వేస్తూ. సీత గొంతులోని ఆత్మీయతకు రామం కరిగిపోయాడు. సీత చేతి స్పర్శలోని లాలిత్యానికి రామం కదిలిపోయాడు. కాదు, బాధ అన్నాడు ఇంకేమనాలో తెలియక. ఎందుకు అని అడిగింది సీత. అలా అడుగుతూ సీత రామం జుట్టును తన వేళ్లతో నిమరసాగింది. రామానికి పొద్దున్న నుంచి వచ్చిన బాధ, ఉక్రోషం, కోపం అన్నీ ఒక్కొక్కటే పోయాయి. ఏమో అన్నాడు నిజంగానే బాధ ఎందుకో తెలియదన్నట్టు. మీకు పొద్దుట్నుంచి స్వీట్ పెట్టలేదనే కదూ అని అడిగింది సీత రామం చెవుల దగ్గర నోరు పెట్టి ఏదో రహస్యం చెప్తున్నట్టు.
అన్నాడు రామం. మీరలా కళ్ళు మూసుకునే ఉండండి అంది సీత. రామం కళ్ళు మూసుకునే ఉన్నాడు. రామం మొహానికి సీత ఊపిరి తగిలింది వెచ్చగా. ఆ తర్వాత రామం పెదాలకి సీత పెదాలు తగిలాయి మధురంగా. ఆ వెచ్చదనంలో మాధుర్యంలో ఏం జరుగుతుందో తెలియకుండా ఉండిపోయిన రామం, స్వీట్ బాగుందా అని సీత అడగడంతో ఏదో అందమైన మత్తులోంచి బయటికి వచ్చినట్టు కళ్ళు తెరిచాడు. సీత బుగ్గలు ఎరుపెక్కి ఉన్నాయి, పెదవులు కంపిస్తున్నాయి. ఇంకా కావాలి అన్నాడు రామం సీత పెదవులనే చూస్తూ. అమ్మో ఆశ, డాక్టర్ వద్దన్నారు, పిల్లలు వద్దంటున్నారు, అయినా వాళ్ళు చూడకుండా పాపం కదా అని కొంచెం ఇస్తే ఇంకా కావాలని అడుగుతారే, మీరు స్వీట్ తినకూడదు తెలుసా అంది సీత. ఈ స్వీట్ కాదు, ఇది దేవుడు ప్రత్యేకంగా నా కోసమే చేసి ఇచ్చింది, ఇది తినచ్చు, ఎంతైనా తినచ్చు, తినే కొద్దీ ఆరోగ్యం మెరుగవుతుందే కానీ పాడవదు. ఆరోగ్యం సంగతి సరియే, ఎక్కువ తింటే మొహం మొత్తుతుంది. మొహం మొత్తేవి కాకినాడలో కోటయ్య కాజాలు, బందర్లో తొక్కుడు లడ్లు, హైదరాబాదులో పుల్లారెడ్డి స్వీట్లు అని రామం ఇంకా చెప్తూ ఉంటే ఆపేస్తూ, ఈ సంవత్సరం పెళ్లి రోజుకి ఇవేమీ తినలేకపోయారు మీరు, లోటుగా అనిపిస్తోందా? లోపల నుంచి ఏదైనా స్వీట్ కొంచెం తీసుకొచ్చివ్వనా అని అడిగింది సీత. వద్దు సీత, నువ్వైనా పిల్లలైనా ఎందుకు నన్ను తినద్దంటున్నారు? నా ఆరోగ్యం కోసమే కదా. నా ఆరోగ్యం సంగతి నేను కూడా చూసుకోవాలి సీత. ఇది నా కోసం కాదు, నీ కోసం, మన పిల్లల కోసం. ఆ సంగతి నాకు తెలియదు. నేను నిజంగానే స్వీట్లు తినటం మానేస్తాను. నేను బాగుంటేనే కదా మీకు ఏదైనా చేయగలిగేది. నాకు స్వీట్లంటే ఇష్టమే, అయితే అంతకన్నా నువ్వంటే ఇష్టం, మన పిల్లలంటే ఇష్టం. అయినా ఈరోజు నేను తిన్న స్వీట్ అంతకుముందు ఏ పెళ్లి రోజున తిననంత తీయనైనది అన్నాడు రామం సీత పెదాలనే చూస్తూ. అయితే తినటం ఆపేశారే అంది సీత సిగ్గుపడుతూ. ఇది మన 15వ పెళ్లి రోజు, అయినా నీకింకా సిగ్గుపోలేదు అన్నాడు రామం. సిగ్గుంటే ఈ పని చేస్తానా అంది సీత. ఏ పని అని అడిగాడు రామం. స్వీట్లు తినే పని అంది సీత ఇంకాస్త సిగ్గుపడుతూ. తినే పనా తినిపించే పనా అని అడగబోయి సీత కావాలని తినే పని అందని అర్థం చేసుకుని సీతను దగ్గరికి తీసుకున్నాడు రామం. తను చెప్పదలుచుకున్నది రామానికి అర్థమైందని అర్థమై ఇంకా సిగ్గుపడిపోయింది సీత.
చూసారా ఎంత మధురంగా ఉంది కథ. ఆ పిల్లలు, ఆ పిల్లల యొక్క ఆపేక్ష తండ్రి మీద, తండ్రి ఆరోగ్యంగా ఉండాలి అని. ఆయనకి స్వీట్ తినాలని ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, షుగర్ పేషెంట్లకి పక్కాగా స్వీట్ తినాలని అనిపిస్తుంది. ఎంత కాదనుకున్నా అందరూ తింటున్నప్పుడైనా సరే పక్కాగా తినాలనిపిస్తుంది. లేదా ఎవరు లేకపోయినా సరే కావాలంటే వెళ్ళిపోయి ఎక్కడో ఒక చోట ఏ గిన్నెలో దొరికిందో, ఏ డబ్బాలో దొరుకుతుందో పంచదార కావచ్చు, స్వీట్ కావచ్చు, ఏదైనా తినేయాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఆయన్ని పెళ్లి రోజు నాడు కూడా దూరంగా ఉంచి, ఎంత దూరంగా ఉంచినా పిల్లలకు అర్థం కాని విషయాలు ఉంటాయి కదా, వాళ్ళ అమ్మ ఆ స్వీట్నెస్ అందించేసింది ఏదో రకంగా. కాకపోతే షుగర్ కాకుండా, ప్రమాదం కాకుండా, ఒంటికి ఆరోగ్యం ఏమి ఇబ్బంది పడకుండా మంచి స్వీట్ ఇచ్చింది. దానివలన ఆయన ఆ రోజు సంతుష్టుడయ్యాడు. ఎంత ఎంత బాగుందండి అసలు నిజంగా ఆ పదాల కూర్పు. నిజంగా ఆయన వెంకటరమణ గారు, నిన్న ఒక కథ చదివాం, నిన్న కథ కూడా సూపర్గా ఉంది, ఈ కథ అంతే. Thank you very much. ధన్యవాదాలు.